ఈరోజు చిక్పీ సాలడ్, కాబోలీ శనగల సాలడ్ ఎలా తయారు చేసి తీసుకోవాలో తెలుసుకోబోతున్నాం. కాబోలీ శనగలు దేనికి నెంబర్ వన్ మీకు తెలుసా? Folic acid. అలాంటి ఫోలిక్ యాసిడ్ రిచ్ సాలడ్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ముందుగా చూద్దాం. కాబోలీ శనగలు ఒక కప్పు, జుకినీ చిన్నది ఒకటి తీసుకున్నాం, క్యారెట్ చిన్నది ఒకటి, రెడ్ క్యాప్సికమ్ ఒకటి, గ్రీన్ క్యాప్సికమ్ ఒకటి, పచ్చిమిరపకాయ ఒకటి, నిమ్మకాయ ఒకటి, కొత్తిమీర కొద్దిగా, తేనె రెండు టేబుల్ స్పూన్లు, ఎండుమిరపకాయ ముక్క చెక్క కొద్దిగా, చాట్ మసాలా చిటికెడంత, మిరియాల పొడి చిటికెడంత, ఒరిగానో కొద్దిగా. వీటితో మనం ఇప్పుడు చిక్పీ సాలడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం తీసుకునే వెజిటబుల్స్ అన్నిటిని సాలడ్కి స్పెషల్ కటింగ్ అనేది చేసుకుంటేనే చూడటానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా కంఫర్ట్ ఉంటుందన్నమాట. ఒకే రకంగా కట్ చేస్తే బోర్ కొట్టేస్తుంది సాలడ్. కాబట్టి వెరైటీ కటింగ్ మా చెఫ్ చేసి మనకు అందిస్తారు. కాబోలీ శనగలను మాత్రం ఈ సాలడ్కి వాడుకునేటానికి ముందు ఒక ఐదారు గంటల ముందు నానబెట్టేసుకోండి. బాగా నానిన తర్వాత వాటిని బాయిల్ చేసి తీసుకుంటాం. కాబోలీ శనగలు బాయిల్ చేస్తే చాలా బాగుంటాయి. దాంతో సాలడ్కి కటింగ్ చేసినవన్నీ కలుపుకుంటాం. అప్పుడు మనం ఒక కాయ నిమ్మరసం ముందు ఈ బౌల్లో పిండేసుకోవాలి. తేనె మనం రెండు స్పూన్లు తీసుకున్నాం కాబట్టి అది కూడా ఇందులో ఇందులో కొద్దిగా ఎండుమిరపకాయ ముక్క చెక్క, కొద్దిగా చాట్ మసాలా పొడి, మిరియాల పొడి, కొద్దిగా ఒరిగానో, అలాగే బేసల్ లీఫ్ కూడా ఇందులో వేసేస్తాం. వీటన్నిటిని ఈ డ్రెస్సింగ్ అంతటిని ఒకసారి కలిపేసేస్తే సరిపోతుంది అనమాట. ఇవన్నీ సమానంగా ఈ రుచి అంతా కలవాలి కదా, ఇది లేకపోతే మనం ఒట్టిగా ముక్కలు నోట్లో పెట్టుకున్న లాలాజలం రాదు, రుచి ఉండదు. మనం పెద్ద బౌల్లో ఉడకబెట్టిన కాబోలీ శనగల్ని ముందు పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలి మెత్తగా, ఎందుకంటే గింజలు గింజలుగా ఉంటే సాలడ్కి బాగోదు కాబట్టి అట్లా చేసుకోవాలి. ముక్క చెక్కలాగా చేసుకోవాలి మనం. మెత్తగా పేస్ట్లు అయితే బాగోదు కాబట్టి నమిలేటప్పుడు కాబోలీ శనగలు గింజలు కానీ ముక్క చెక్క మనకు తగిలితే సరిపోతుంది అనమాట. అట్లా దాంట్లోకి జుకినీ ముక్కలు, క్యారెట్ ముక్కలు, రెడ్ క్యాప్సికమ్ ముక్కలు, గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు, కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. అచ్చంగా మిరియాల పొడి సరిపోతుంది. కొంతమందికి కారం ఉంటే తప్ప లాలాజలం రాదు, టేస్ట్ బాగుండదు. సాలడ్ ముక్కలన్నింటినీ కూడా కాబోలీ శనగలు ముక్క చెక్క మనం చేసుకున్నాం కదా, అందులో ఇట్లా బాగా కలిపేసేసుకుంటే గార్నిషింగ్కి ఉపయోగించిన మసాలాని చక్కగా సాలడ్కి మెయిన్ ఇదే బాగుంటుందన్నమాట. ప్రతిరోజు ఏదో ఒక టైంలోనన్నా ఒక ఆహారం ఉడికినే మానేసి ఇలాంటి సాలడ్స్ తిన్నారంటే మీరు బరువు తగ్గుతారు, షుగర్ తగ్గుతుంది, బొజ్జ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ట్రైగ్లిజరైడ్స్ తగ్గుతుంది. అనేక మంచి ఫలితాలు పొందటానికి ఇలాంటి సాలడ్స్ చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. మీరు తింటుంటే మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా తింటుంటారు.